Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే భాజాపా వ్యూహం ఏమిటి, మోడీ ఆలోచన అదేనా ఏంటి? ఇన్నాళ్ళు టీడీపీ, జనసేన, వైసీపీ వాళ్ళ గురించి మాట్లాడే మన ఛానల్ ఫస్ట్ టైం బీజేపీ వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను డౌట్ మీకు రావచ్చు. కానీ ఒకటి చెప్తున్నాను, కేంద్రంలో ఈసారి నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు ఔర్ ఏక్ బార్ చార్ సౌ బార్ అని ఆయన ఏదో చెప్తున్నారు. అసలు బీజేపీ వాళ్ళ స్ట్రాటజీ ఏంటి, వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఏ ధీమాతో గెలుస్తా అనుకుంటున్నారు? ఎందుకంటే మనం దక్షిణ రాష్ట్రాన్ని చూసుకున్నట్టయితే మహారాష్ట్ర కానీ, కర్ణాటక కానీ, తెలంగాణ కానీ, ఆంధ్ర రాష్ట్రం కానీ, తమిళనాడు కానీ, కేరళ, ఈ ఆరు రాష్ట్రాలు ఏంటంటే బీజేపీకి చాలా తక్కువ, సారీ మమతా బెనర్జీ కూడా, అది వెస్ట్ బెంగాల్ కూడా ఉంది. సో ఈ ఏడు రాష్ట్రాల్లో బీజేపీ కొంచెం చాలా తక్కువగా స్థానాలు, బట్ మిగతా రాష్ట్రాల్లో బీజేపీ భయంకరంగా అటు రాష్ట్రంలోనూ అటు కేంద్రంలోనూ సప సీట్ల సంఖ్య కూడా భయంకరంగా ఉన్నాయి. కానీ ఏడు రాష్ట్రాల నుంచి ఎక్కువ లేదు. కానీ నరేంద్ర మోడీ గారు ఏం చెప్తున్నారు, ఈసారి ఫోర్ హండ్రెడ్ సీట్స్ పక్కా గెలుస్తామని ఆయన చెప్తున్నారు. ఏ ధీమాతా చెప్తున్నారు? అసలు వీళ్ళ వ్యూహం ఏంటి? అసలు మనం అనుకుంటాం చాలాసార్లు నరేంద్ర మోడీ గారు ఫైర్ బ్రాండ్, ఇది ఎవ్వరు అవునన్నా కాదన్నా మనం నమ్మాలి, అమిత్ షా గారైనా జేపీ నడ్డా అయినా. బీజేపీ పార్టీ, భారతీయ జనతా పార్టీ, ఈ పార్టీ స్థాపించినది దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ గారు, తాత శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, ఇలా చాలా మంది వచ్చారు, తాత అటల్ బిహారీ వాజ్పేయి, అద్వానీ గారు, ఇప్పుడు రీసెంట్ గా మోడీ షా గారు వచ్చారు. వీళ్ళ వీళ్ళ హయాంలో బీజేపీ రెండు స్థానాల నుంచి స్టార్ట్ అయ్యి మొత్తానికి almost three seventy seats plus three seventy seventy three hundred and seventy plus seats సాధించిందంటే నిజంగా చాలా గ్రేట్, మనం అభినందించవలసిందే. కానీ బీజేపీ వాళ్ళు హిందూ మత మతాన్ని అడ్డు పెట్టుకుని చాలా విధ్వంసాలు చేస్తున్నారని ప్రతిపక్ష వాళ్ళు ఆరోపిస్తున్నారు. ప్రతిపక్ష వాళ్ళు ఏం చెప్తున్నారు, మమ్మల్ని చూపించి మిమ్మల్ని ఓట్లు అడుగుతున్నారు హిందువులని వాళ్ళు చెప్తున్నారు. అసలు అంత క్లమ్జీ క్లమ్జీ ఏంటని అర్థం నీకు అర్థం కావట్లేదు అనుకుంటున్నారు. నెక్స్ట్ సౌత్ నుంచి భయంకరంగా ట్యాక్స్ సెంట్రల్కి పంపిస్తున్నారు నార్త్ కి. సో కానీ ఎప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టినప్పటి నుంచి దక్షిణాది రాష్ట్రానికి చిన్న చూపు చూస్తుంది బీజేపీ గవర్నమెంట్. అసలు ఎందుకు అలా చూస్తుంది, ఏమైంది? ట్యాక్స్ కట్టేదేమో భయంకరంగా కట్టేదేమో మనం, వాళ్ళు అభివృద్ధి చేసుకునేదంతా దక్షిణాన. వీళ్ళు ఈ పదంలో వెళ్తే ఉత్తర భారతదేశం దక్షిణ భారతదేశం అయినా కూడా మనం ఆశ్చర్యపడక్కర్లేదు. కానీ మోడీ గారు ఏ రాష్ట్రంకి వెళ్ళినా తమిళనాడు వెళ్తే తమిళ మాట్లాడుతున్నాడు, కేరళ వెళ్తే కేరళ మాట్లాడుతున్నాడు, కర్ణాటక వెళ్తే కర్ణాటక మాట్లాడుతున్నాడు, తెలంగాణ వస్తే తెలుగు మాట్లాడుతున్నాడు, ఆంధ్ర వస్తే తెలుగు మాట్లాడుతున్నాడు, మహారాష్ట్ర వెళ్తే మరాఠీ మాట్లాడుతున్నాడు, బెంగాల్ వెళ్తే బెంగాలీ మాట్లాడుతున్నాడు, పంజాబీ వెళ్తే పంజాబీ మాట్లాడుతున్నాడు. ఇంకా ఆయన సొంత రాష్ట్రం కాబట్టి గుజరాత్ వెళ్ళినా గుజరాతీ కూడా మాట్లాడుకుంటే ఇలా రకరకాలుగా విత్ రీడ్ అండ్ రైట్ అయినా పది లాంగ్వేజ్లో టెన్ రూపీస్ నోట్ వెనకాల ఉన్న లాంగ్వేజెస్ అన్ని మాట్లాడుతుంటే ఆయనకి ఏమైనా స్ట్రాటజీ ఉందా ఏంటి, ఏం జరిగింది? స్కిప్ చేయకుండా వీడియోని చూడండి చివరి వరకు, వివరంగా వెళ్ళి వివరంగా చెప్తాను నేను వివరాల్లోకి వెళ్ళి. జేపీ నడ్డా గారు ఒక బ్యాక్ బోన్ లాంటి వారు, ఓ వాస్తవంగా చెప్పుకుంటే ఒక బ్యాక్ బోన్ లాంటి వారు. అమిత్ షా గారు ఫైర్ బ్రాండ్, చూసి రమ్మంటా కాల్చి రావడం కాదు, ఏకంగా మట్టు పెట్టి వచ్చేస్తాడు ఆయన. అలాంటి వ్యక్తి ఎవరు? అమిత్ షా. నరేంద్ర మోడీ విషయంలోకి వచ్చేటప్పటికి నరేంద్ర మోడీ గారు అటు శాంతి సామరస్యంగాను అటు ఏదో అంటారు చూసారా, మంచికి మంచే పంచికి పంచి అన్నట్టుగా నరేంద్ర మోడీ గారు ఉంటారు. వీళ్ళు రెండు వేల పద్నాలుగు నుంచి కేంద్రంలో ప్రభుత్వం స్టార్ట్ చేశారు. కేంద్రంలో ప్రభుత్వం ఫామ్ చేసి వీళ్ళు పరిపాలన స్టార్ట్ చేశారు. మోడీ షా అని పేరు తెచ్చుకున్నారు. మోడీ అంటేనే షా, షా అంటేనే మోడీ లాగా మొత్తం ఉభయ ప్రపంచ నలుమూలన తెలుగు భారతీయులకు అందరికీ ఇంకా వీళ్ళిద్దరు పేర్లు తెలియని వ్యక్తులు ఉండరని నేను అనుకుంటున్నాను. ఇలాంటి వ్యక్తులు రెండు వేల పద్నాలుగు వచ్చిన తర్వాత వీళ్ళ అధికారం ఎప్పుడైతే చేపట్టారో కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వాలను కూలగొట్టారు. మనం రీసెంట్గా చూసుకున్నట్టయితే కర్ణాటక చూసుకున్నాం. ఎప్పుడు లాస్ట్ టైం బసవరాజ్ బొమ్మాయిని సీఎం చేసి గవర్నమెంట్ని కూలగొట్టేశారు. తర్వాత శివసేన పార్టీ అధినేత ఉద్ధవ్ థాక్రేని కూలగొట్టేశారు. అక్కడ ఏక్నాథ్ షిండేని కూర్చోబెట్టారు. ఇదంతా ప్లాన్ వేసింది మొత్తం చేసింది మొత్తం అమిత్ షా. నరేంద్ర మోడీ గారు మొత్తం హిందుత్వం పేరు మీద నేను రామ భక్తుణ్ణి, నేను హిందూ, ఇలా ఆయన నిజంగా ఒక విధంగా ఆధ్యాత్మికంగాను అటు వ్యాపార పరంగాను అటు అభివృద్ధి పరంగాను ఆయన చేయవలసిన ఆయన చేస్తున్నాడు. ఎవరు? నరేంద్ర మోడీ గారు. ఇంకా నడ్డా గారు అంటారు వీళ్ళిద్దరికి సపోర్ట్ చేస్తూ కూర్చుంటారు. మెయిన్ ఇప్పుడు వీళ్ళిద్దరే టాపిక్స్. ఇప్పుడు లోక్సభ ఎన్నికలు వచ్చాయి, నామినేషన్స్ ఈ రోజు నుంచి నామినేషన్స్ అయిపోతున్నారు. Next month election June second ఎప్పుడు రిజల్ట్ వచ్చేస్తున్నాం. మళ్ళీ వీళ్ళు ఈసారి నేను గ్యారంటీగా కన్ఫామ్ గా కేంద్రంలో మేము గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నాం అని నరేంద్ర మోడీ గారు అమిత్ షా గారు తెలుపుతూనే ఉన్నారు. ఇప్పుడు నువ్వు మీరు అనొచ్చు, నీకేంట్రా వీళ్ళు చేస్తా నీకేంటని నువ్వు మీరు అడగచ్చు. నేను చెప్తున్నాను, ఇప్పుడు దక్షిణ చూసుకున్నాం, తెలంగాణలో పదిహేడు సీట్లు ఉన్నాయి, ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై ఐదు ఉన్నాయి. కానీ వీళ్ళు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో చూస్తే టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు పొత్తుతో గెలుపు ఖాయం. సో వీళ్ళకి ఆల్మోస్ట్ ఒక పది సీట్లు వస్తాయి. తెలంగాణకు వచ్చేటప్పుడు నాలుగైదు వస్తాయి. కానీ తమిళనాడు, కేరళ అవన్నీ అంటారా, అవన్నీ అక్కడ ప్రాంతీయ పార్టీలకే వెళ్ళిపోతాయి. పైన ఉన్న రాష్ట్రాల్లో ఈయన ఒక పది రాష్ట్రాల్లో గెలిస్తే ఈయన ప్రైమ్ మినిస్టర్ అయిపోవచ్చు మళ్ళీ నరేంద్ర మోడీ గారు. కానీ వీళ్ళు కొన్ని కొన్ని రాష్ట్రాల్లో నిధులు ఇవ్వకుండా ఇప్పుడు ప్రస్తుతం కాశ్మీర్లో ఎన్నికలు నిర్వహించేందుకు ప్రత్యేక హోదా ఇచ్చేసుకుని ఆ రాష్ట్రాన్ని, సరే మన భారతదేశం అంత భాగం కాబట్టి అది కలుపుకున్నాడు, ఆ రాష్ట్రానికి ఇవ్వాల్సిన నిధులు ఇచ్చాడు, మొత్తం బాగుంది. బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దేశంలో ఏం జరిగింది? త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేశారు, కాశ్మీర్ ఇండియా ఇండియాలో అంతర్భాగం అని చెప్పి కాశ్మీర్ ఇండియాలో కలిపేశారు, అక్కడ జాతీయ జెండాను ఎగిరేశారు. కాశ్మీర్ పండితులకి కొంచెంలో కొంచెం ధైర్యాన్ని భరోసాని కల్పించారు, ఉగ్రవాదాన్ని నిర్మూలించారు. అయోధ్య రామ మందిరం సుమారు ఐదు వందల ఏళ్ల తర్వాత రామ మందిరం వీళ్ళ హయాంలో కట్టారు. కానీ వీళ్ళు ఎంత మంచి చేశారు అంత చెడు కూడా చేశారు. ఏంటంటే జిఎస్టీ పెట్టారు. నిజంగా మీకు ఎనభై మూడు శాతం మంది హిందువులు ఈ దేశంలో ఉంటే, మీకు అంత ప్రేమ ఉంటే జిఎస్టీలకు పెట్రోల్, గ్యాస్, డీజిల్ ఎందుకు తీసుకురావట్లేదు నరేంద్ర మోడీ గారు? దయచేసి ఒక విషయం మీద స్పందించండి. మీరే చెప్పారు కదా నల్లధనాన్ని నేను తీసుకొస్తాను, యాభై రోజులు నాకు టైం ఇవ్వండి, యాభై ఒక్క రోజు రాయితో కొట్టి చంపండి అని చెప్పి మీరే చెప్పారా? ప్రతి ఒక్కరి ఖాతాలో పదిహేను లక్షలు ఇస్తానని చెప్పారా? ఉచిత విద్యా వైద్యం అమలు చేస్తా అని చెప్పారా? అఖండ భారత్ అని ప్రకటిస్తా అని చెప్పారా? అవి ఎందుకు చేయట్లేదు? అవి ఏం చేయకుండా మీరు మళ్ళీ ఐదు మేనిఫెస్టోలో భాగంగా ఐదో ఐదు అంశాలు పెట్టారు. అందులో విద్యకి వైద్యం ఏదండి? మీరు ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదండి. ఆంధ్ర రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఆంధ్ర రాష్ట్రాన్ని ఎందుకు పట్టించుకోవట్లేదు? మొన్న కాక మొన్న మీరు మాల్దీవ్స్ వేసి కుర్చీ వేసుకుని తర్వాత కుర్చీ మడత పెట్టి కొట్టి వచ్చారు అక్కడ. ఆంధ్ర రాష్ట్రాన్ని ఎందుకు పట్టించుకోవట్లేదు?
ఏమైనా ఫండింగ్ బాగా ఇస్తున్నారా? లేకపోతే ఎం ఎంపీల సపోర్ట్ ఉందా మీకు? లేకపోతే రా తెలుగు రాష్ట్రాలంటే ఏమైనా చిన్న చూపా? అందుకే కదా ఆంధ్ర బ్యాంక్ ఉంటే తీసిపడి దుబ్బారు మీరు. ఏమైనా చిన్న చూపు ఉందా తెలుగు రాష్ట్రాల్లో ఉంటే? ఈ వివక్షణ భావం మాత్రం దయచేసి బీజేపీ వాళ్ళకు ఉంటే అది తీసేయండి. క్యాడరు ఏపీలో కానీ తెలంగాణలో కానీ క్యాడర్ కొంచెం నిర్వీర్యంగా ఉంది. కొంచెం క్యాడర్ మీద కూడా మీరు ఫోకస్ చేస్తే మీ పార్టీ అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉంది. మొన్నటికి మొన్న మీరు బండి సంజయ్ గారిని తీయకుండా ఉంటే తెలంగాణ రాష్ట్రంలో నిజంగా కాంగ్రెస్ కన్నా బీజేపీకి ఎక్కువ స్థానాలు వచ్చేవి. చేతులారా మీరు దగ్గరుండి గెలిపిస్తున్నారు మీరే. ఇంకోటి చూడండి, వీళ్ళు మా మిత్ర మా శత్రువు ఎంఐఎంతోనే పోరాటం అంటారు. వాళ్ళు ఉన్నది పిడికిలు ఏడుగురు, గట్టిగా ఇలా మడత పెట్టి కొట్టేస్తే అయిపోతారు. వాళ్ళు ఎందుకు వాళ్ళు వాళ్ళు చూపించి మమ్మల్ని ఓట్లు అడుగుతారు, వాళ్ళేమో మమ్మల్ని చూపించి వాళ్ళు ఓట్లు వేసుకుంటారు. ఏంటండి దేశ రాజకీయాలు? పిచ్చి చర్యలు మానుకోండి. మీరు ఈ వ్యూహాలు ఇవి ఉన్నాయి. నేను నెక్స్ట్ మళ్ళీ మైమరిస్తాను. నెక్స్ట్ ఏ రోజైనా ప్రధానమంత్రి గారిని నేను చిన్న రిక్వెస్ట్ అడుగుతాను. నాకు బీజేపీ పార్టీ అన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అన్న గౌరవం ఆప్యాయం ఉంది. నేను బట్ ఇది కోపంగా చెప్తున్నాను మాత్రం అనుకోకండి. మీరు ఈ రోజు మనకు ప్రైమ్ మినిస్టర్ అయిన ఈ పదేళ్ళలో ఏ రోజు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టలేదు? ఎప్పుడు ఆప్కా మన్ కీ బాత్ మీరు చెప్తున్నారు కానీ మా మనసులో ఏముందో మీరు వినట్లేదు కదా. చచ్చిపోతున్నారండి విద్యకి వైద్యం లేక. దాని మీద ఫోకస్ చేసి అభివృద్ధి అంశాలు అది పెట్టండి. అవినీతి భయంకరం. ఇప్పుడు కేజ్రీవాల్ గారిని తీసుకుని పడేశారు, కవితని తీసుకెళ్ళి పడేశారు. కొంచెం ఏపీ మీద కూడా లా అండ్ ఆర్డర్ చూపి చూడండి. బీజేపీ ఆంధ్ర రాష్ట్రంలో మళ్ళీ మంచి స్థానాలు గెలుచుకుని భవిష్యత్తులో కూడా రాష్ట్రంలో అధికారం చేపట్టాలంటే మీరు కొన్ని కొన్ని అంశాల్లో మార్పులు చేర్పులు చేసుకుంటే బాగుంటుంది. లేదు మీరు ఏదో హిందుత్వం మీద వెళ్తే ఓకే మీకు ఓట్లు పడతాయేమో, బట్ మీ మీద ఉన్న నమ్మకం గౌరవం ఉండదు. ఇప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు, నెక్స్ట్ ఆయన ఎవరు, నెక్స్ట్ ఎవరైనా అద్వానీ గారు, వీళ్ళందరూ పరిపాలన చూడండి ఎలా చేశారు. మీది మీది ఎలా ఉంది? కూలగొట్టడం కూల్చడం, కూలగొట్టడం కూల్చడం. ఈ యొక్క స్ట్రాటజీస్ మీకు ఉపయోగపడతాయి అని అనుకుంటే మాత్రం రానున్న రోజుల్లో మీకు ఎదురు దెబ్బ తగిలే అవకాశం మాత్రం అయితే ఉంది. మొన్న మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్తున్నారు, నేను రాజ్యాంగాన్ని రద్దు చేయను, మేము యథావిధిగా సాగిస్తాను, జస్ట్ ఇది ట్రైలర్ మాత్రమే, సినిమా ఉందని. మాకు ఇప్పటి వరకు ట్రైలర్ చూపించారు. ఈ పట్టి ఆలోచిస్తుంటే క్లైమాక్స్ ఎంత ఉంటుందో మేము ఊహిస్తేనే భయం అవుతుంది. మంచి చేయండి సార్ ఆంధ్ర ఈ భారతదేశ ప్రజలకి. ఒక్క నోటిఫికేషన్ ఇప్పటివరకు నరేంద్ర మోడీ గారు, నేను సూటిగా ఒక ప్రశ్న అడిగి నేను ప్రశ్నిస్తున్నాను. నరేంద్ర మోడీ గారు, మీరు ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నారు, ఇప్పటివరకు ఇవ్వలేదు. రెండు వేల పంతొమ్మిదిలో group C N T P C railway recruitment బోర్డులో ఎగ్జామ్ రాస్తా, ఇప్పటివరకు రిజల్ట్ ఎందుకు ఇవ్వలేదు మాకు? దీనికి సమాధానం చెప్పండి. ఏజ్ లిమిట్ అయిపోతుంది, మాకు ఓసీలాం కాబట్టి మాకు రిజర్వేషన్స్ లేవు, మాకు ఉద్యోగాలు రావు. మా విలువైన జీవితాన్ని మీరు నాశనం చేస్తున్నారు కాదు, మీరు ఫోటో షూట్లని ఈ షూట్లని ఆ షూట్లని వెళ్తున్నారు. ఉద్యోగులు నిరుద్యోగులు అంటే నిరుద్యోగుల ఓట్లు కూడా మీకు ఇంపార్టెంటే, వాటి మీద ఎందుకు ఫోకస్ పెట్టట్లేదు? ఏమనంటే నిరుద్యోగ వృత్తి ఇస్తానంటున్నారు. నిరుద్యోగ వృత్తి మాకెందుకు, మాకు డబ్బులు డబ్బులు కాదు పని ఇవ్వంటారా బాబా మేము అడుగుతుంటే. కొన్ని కొన్ని మార్పు చేర్పులు చేరవలసిన కొన్ని అంశాలు ఉన్నాయి మీకు, దయచేసి వీటి మీద ఫోకస్ చేయండి.
మీరు ఏమనుకుంటున్నారు, కూలగొట్టేస్తాం, ఎక్కేస్తాం, జనాలు ఇది ప్రజాస్వామ్యం అండి, రివర్స్ అయ్యారంటే మాత్రం ఎవరేం చేయలేరు. అది మాత్రం దృష్టిలో ఉంచుకోండి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ బీజేపీ కమలం పువ్వు గుర్తు, జనాలు ఎంతో విలువైన నైతిక విలువలు పాటించే పార్టీ అని నమ్మించి మిమ్మల్ని రెండోసారి రెండోసారి అధికారంలోకి మీకు ఇచ్చి కేంద్రంలో మిమ్మల్ని కూర్చోబెట్టారు. బట్ స్టిల్ మీరు ఇదే స్ట్రాటజీస్ ఉపయోగిస్తాం, మేము ఇది చేస్తాం అంటే అది దెబ్బ పడే ఛాన్స్ అయితే మీకు ఉందని ఒక రిక్వెస్ట్గా చెప్తున్నాను. సో పెద్దలు మీరు పరిశీలించి కొంచెం ఆంధ్ర రాష్ట్రానికి రావాల్సిన నిధులు కానీ, మీరు అభివృద్ధి అంశాల్లో కానీ, కొంచెం లా అండ్ ఆర్డర్లో కానీ, ఉపాధి కల్పనలో కానీ, పెట్టుబడుల విషయంలో కానీ, రాజకీయ వ్యవహారం కానీ, ఇలాంటి కొన్ని కొన్ని మార్పు చేర్పులు చేసుకుంటే అది బాగుంటుందిగా ఒక అభిప్రాయంగా మీకు చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు లోక్సభ ఎన్నికలు కాబట్టి ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రం, మొన్నే మీరు చిలకలూరుపేట సభలో మీరు చెప్పారు కదా, ఈసారి వచ్చేది మా ప్రభుత్వమే, టీడీపీ జనసేన బీజేపీ కూటమి అని. మీరు చేయగలిగితే చేయగలుగుతారు సార్, కొంచెం వీటి మీద ఫోకస్ చేయండి, స్ట్రాటజీస్ చెడుకు చెడు ఎలా చేస్తారో మంచికి మంచి కూడా చేయండి, మొత్తం అంతా సెట్ రైట్ అయిపోతున్నాం. ఇది ఒక రిక్వెస్ట్గా మీరు తీసుకుని చేస్తారని ఆశిస్తూ మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.